తెలంగాణ ప్రజలకు మరియు తోటి ఉద్యోగస్తులకు ఈరోజు మంచి సందేశం ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. వాస్తవంగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కొంతమంది నాయకులు యథార్థాన్ని గ్రహించకుండా వాస్తవాలను మరుగున పెట్టి జనాల్ని ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం బాధాకరం, శోచనీయం. ఎందుకంటే మనము మన నిధులు మనకే, మన నియామకాలు మనకే, అంటే అన్ని రకాలుగా మనము మనమే పాలించుకోవాలని అభిప్రాయంతో తెచ్చుకున్న తెలంగాణలో ఎవరికండి న్యాయం జరిగింది? దిమాగ్ పెట్టి ఆలోచించాలి. గత 10 సంవత్సరాలలో విద్యుత్ వ్యవస్థలలో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? కేవలం ఒక సీఎండి చేసిన తప్పిదాల వల్ల విద్యుత్ వ్యవస్థ వేల కోట్లలో నష్టపోయిన సంఘటన చూసినప్పుడు ఈ యూనియన్ లీడర్లు కానీ ఈ పత్రికలు, అంటే నేను ఇప్పుడు నమస్తే తెలంగాణ అనే పత్రికను విమర్శించటం లేదు, కానీ నమస్తే తెలంగాణ అనే పత్రికలో ఇవాళ వచ్చిన ఆర్టికల్ చూసిన తర్వాత అది కేవలం కరపత్రం లాగానే ఉందని నాకు అనిపించింది. ఎందుకంటే నమస్తే తెలంగాణ పత్రికలో చూసిన తర్వాత ఇంకా ఆంధ్ర పెత్తనం, ఆంధ్ర పెత్తనం ఎక్కడుందండి? అదేం లేదు. ఎందుకంటే నేను ఒక ఏఈగా పనిచేస్తున్నప్పుడు, గుర్రంపోడు ఏఈగా ఉన్నప్పుడు గుర్రంపోడు నాంపల్లి సబ్ డివిజన్లో ఉండేది. కానీ అప్పుడు నేను జూనియర్గా జాయిన్ అయిన ఏఈని అప్పుడు నల్గొండకి పనిచేస్తున్నటువంటి వేరే సబ్ డివిజన్లో, నేను నాంపల్లి సబ్ డివిజన్లో ఏఈగా పనిచేస్తున్న జూనియర్ ఏఈని అయినా సరే కనగల్ మండలంలో, అంటే వేరే మండలంలో కూడా నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. నేను చెప్పాను, ఇది ఎక్కడ న్యాయం సార్ అన్నా. లేదు లేదు, నువ్వు అయితే పని చేయగలవు అని ఇచ్చారు. ఎందుకు? నీకు వెసులుబాటు ఉంటుంది, నీకు కన్వీనియంట్ ఉంటుంది, వేరే వాడు రావడం పోవడం కష్టం కాబట్టి గుర్రంపోడు, నల్గొండ నుంచి గుర్రంపోడు పోయే మార్గంలో నువ్వు జూనియర్ అయినా సరే కనగల్ నీకు అనుకూలంగా ఉంటుందని అప్పుడు డిఈ గారు, ఎస్సీ గారు మాట్లాడి నేను జూనియర్గా అయినా సరే పోస్టింగ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు కక్కుర్తి పడే లోబీగుణంతో పనిచేస్తున్నటువంటి నాయకులని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు విద్యుత్ వ్యవస్థలో చాలా చాలా దుర్మార్గులు దుష్టులు ఉన్నారు అని నేను ఇంతకుముందు ఎన్నో రకాల వీడియోలు చేయడం జరిగింది. వాళ్ళందరూ స్వార్థ బుద్ధితో పైసల గురించి సంపాదనే పరమావధిగా పనిచేస్తున్న దుర్మార్గులు ఇప్పటికీ ఇవన్నీ పేపర్ల ద్వారా యాజమాన్యాన్ని కించపరచడం, యాజమాన్యం కూడా తప్పు చేసిందనుకోవడం చాలా తప్పు. ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, అరే భయ్, ఇన్ని సంవత్సరాలు మనం మీరు చూస్తున్నారు, మన తెలంగాణ అంటే తెలంగాణకి స్వతంత్రం వచ్చి 10 సంవత్సరాలు అయింది, అంటే 10 ఇయర్స్ అయింది కదా. మరి అప్పటికి ఒక విద్యుత్ వ్యవస్థలోనే కుంభకోణాల పరంపర గురించి వేల కోట్ల ఆధారాలు ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి, ఇప్పటికీ ప్రభుత్వానికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. అయితే ఇన్న జరుగుతున్నప్పుడు ఈ యూనియన్ లీడర్లు, ఈ సంఘ నాయకులు ఎక్కడ దాక్కున్నారు? ఒక వ్యక్తి కేవలం, ఆయన పేరు యాదయ్య, అసలు నేను ఎస్టీ లంబాడి, ఆయన వైశ్య సామాజిక వర్గానికి చెందిన, ఆయన ఇంటి పేరుతో కూడా గుర్తుంది, గుడిగొండ్ల యాదయ్య అనే వ్యక్తి ఆయన స్టోర్ పని చేస్తుండు. ఎక్కడో మేడ్చల్ దగ్గర అవతల ఎక్కడో లారీలో అతని మీద నేరం మోపి, ఆ యాదే అనే వ్యక్తి మీద నేరం మోపి రకరకాల ఇబ్బంది పెట్టి ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు అయినా జాబ్ ఇవ్వలేదు, పోస్టింగ్ ఇవ్వలేదు. అంటే ఆయన ఎంత నరకయాతన పడుతుండు. నాకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పెద్ద వయసు, ఆయన హాస్పిటల్ పాలు కూడా అయిండు, టెన్షన్ భరించలేక ఇది ఎక్కడ న్యాయమని. అయితే వాస్తవంగా స్టోర్ నుంచి పోయేటప్పుడు రకరకాల పద్ధతులు ఉంటాయి, అది వాస్తవం కాదా పక్కన పడేద్దాం. 1 లక్ష గురించి 5 సంవత్సరాల దాకా పోస్టింగ్ అయినప్పుడు ఎక్కడ పోయారు ఈ నాయకులు, ఎక్కడ పడుకున్నారు అంటే హుస్సేన్ సాగర్లో పడుకున్నారా లేదా పాకిస్తాన్ అడవుల్లో పోయి పడుకున్నారా? కొద్దిగా దిమాగ్తో ఆలోచించాలి. నిజంగా నేను గుండె మీద చేయబెట్టి చెప్తున్నాను, ఇప్పుడున్న యాజమాన్యం అయితే పకడ్బందీగా రైతులకి, విద్యుత్ వినియోగదారులకు సక్రమమైన మార్గంలో మరియు నిరంతర విద్యుత్ ఇవ్వాలని అసలు అహర్నిశలు ఇంతవరకు మన సీఎండీలు ఎట్లా ఉండేదండి? ఎవరైనా ఫోన్ చేస్తే, పొలిటికల్గా ఫోన్ చేస్తే అది వద్దు వద్దు, వాటి ఇల్లీగల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లైన్ కింద కడుతున్నా కూడా వద్దు జోలికి పోవద్దు అంటారు. తప్పుడు పనులు నాతో కూడా చేపించారు, ఆధారాలు ఉన్నాయి. అప్పుడేమో ఈ యూనియన్ నాయకులు రాలేదు. ఇప్పుడు కొందరు కోర్టు నుంచి వచ్చి లబోదిబో మొత్తుకున్నా కూడా యూనియన్ నాయకులు స్పందించలేదు. అప్పుడేమో అందరూ హ్యాపీగా వాళ్ళకి కావాలి పోస్టింగ్, పైసలు, అనుకూలమైన క్యాండిడేట్ ఇప్పేస్తే చాలు. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళ పెత్తనం అంటున్నారు. ఇప్పుడు నేను ఉన్నాను, నా కొడుకు ఉదాహరణకు హర్యానాలో రైల్వేలో జాబ్ చేస్తుండు, నా అల్లుడు ఇంకొకతను తిరుపతిలో సూపరింటెండెంట్ గా పనిచేస్తుండు సెంట్రల్ ఎక్సైజ్ అండ్ కస్టమ్స్ లో. ఇంకొకటి మా బామర్ది కొడుకు IES director గా బాంబేలో పనిచేస్తుండు. ఇంకొకటి మా బంధువు నాగే నాయక్ అని ఆయన కూడా రైల్వేలో పెద్ద చేస్తుండు, ఆయన కూడా వేరే వేరే. ఇప్పటికీ కూడా ప్రాంతీయ విభేదాలు సృష్టించడం సిగ్గుచేటు అది. ఇంకా దాన్ని వాడుకోవటం సిగ్గుచేటు. ఇంకా ప్రాంతీయ అంతా లేదు, తొక్క లేదు, తోలి లేదు. ఇక్కడైనా ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుల పాటు దండం పెడుతున్నా యథార్థాన్ని గ్రహించండి. ఇటువంటి కళ్ళబొల్లి మాటలు పెట్టి స్వార్థపూరితమైన నాయకులు కానీ ఈ కొన్ని కొన్ని పత్రికలు అన్నీ కాదండి, అవి మరీ ఎందుకు అంటే ఎప్పటికీ కూడా ఒక పార్టీకి అనుకూలంగా ఉంటే ఉండొచ్చు, నేను కాదనను. కానీ యథార్థాన్ని అర్థం చేసుకోకుండా ఇట్లాంటి విష ప్రయోగాలు లేదా విష ప్రచారం చేయడం చాలా బాధాకరం, శోచనీయం, విడ్డూరం. దయచేసి ఇప్పటికైనా సరే మన విద్యుత్ సంస్థలో ఉన్న ప్రతి ఒక్క విద్యుత్ సంఘాల నాయకులకి దండం పెడుతున్నా, ఆర్టిజన్ సహోదరులకు జరుగుతున్న అన్యాయం గురించి ఎన్ని రకాల పోరాటాలు చేశారండి. అప్పుడు ఎక్కడ పోయారండి? అప్పుడు కూడా మీ పేపర్లు ఇవ్వచ్చు కదా. అప్పుడు ఏమైనా రఘువారెడ్డి నీ సంగతి ఏంది, మరి నువ్వు దొంగ జాబులు ఇస్తున్నావు లేదా నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు, కోట్లలో కోట్లలో కుంభకోణాల పరంపర సాగినప్పుడు ఏంది నీ సంగతి అని ఎందుకు అడగలేకపోయారు? నేను కూడా పేపర్లలో టీవీల్లో ఎన్నో రకాల కథనాలు వచ్చినా కూడా అప్పుడేమో మొద్దు నిద్రలో ఉన్న నాయకులు ఇప్పుడు వచ్చి అలోకులు చెలోకులు చెలుక్తులు మనం చేసి ఇంకా యొక్క ఈ విద్యుత్ ఉద్యోగుల్లో ఏదో రకంగా ఎస్ ఇంకా తెలంగాణ రాలేదు, తెలంగాణ వచ్చినా కూడా ఆంధ్ర పెత్తనం ఉంది. ఏముంది ఆంధ్ర పెత్తనం? ఎక్కడుంది ఆంధ్ర పెత్తనం? అదేం లేదు, నథింగ్ డూయింగ్. కావాలని కొంతమంది దుర్మార్గులు స్వార్థ బుద్ధితో కపట బుద్ధితో ఏదో రకంగా వాళ్ళు ప్రయోజనం అరే భయ్, నేను ఇంత పెద్ద గొడవ చేసినప్పుడు నాకు ఎంతమంది అండి న్యాయం చేయాలని వచ్చింది? నేను ఒకటే మాట చెప్తున్నా, అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఒక వ్యక్తి హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చినా మనం పని చేయలేదు, లేదా భారత ప్రధానమంత్రి కార్యాలయం నుంచి లెటర్ వచ్చినా పక్కన పడేశారు, రాష్ట్రపతి పక్కన పడేశారు, ఉపరాష్ట్రపతి లెటర్ని పక్కన పడేశారు, మళ్ళీ హ్యూమన్ రైట్ కమిషన్ పక్కన పడేశారు, మళ్ళీ ఎస్సీ కమిషన్ లెటర్ని కూడా పక్కన పడేశారు. అప్పుడు ఎక్కడ పోయారు? అప్పుడు ఈ పేపర్ ఎక్కడ పోయింది? తెలంగాణ నమస్తే తెలంగాణ స్వామి రంగా ఈ తెలంగాణ పేపర్ అప్పుడు ఎక్కడ పోయింది? అప్పుడు ఒక్కసారైనా సరే ఈ యథార్థాన్ని ఇంత కుంభకోణాల పరంపర ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో జరుగుతున్నప్పుడు ఈ నమస్తే తెలంగాణ ఒక్కరోజు గుడిగా వస్తే రామారామ ఒట్టు ఒక్కసారి కూడా రాలే. కానీ ఇప్పుడు చూడు ఎంత మంచిగా హెడ్డింగ్ పెట్టి ఆంధ్ర పెత్తనమాట, నథింగ్ నథింగ్. ఇప్పటికీ నేను చెప్తున్నా, ప్రతి ఒక్క ఉద్యోగి భయభ్రాంతులతో పనిచేస్తున్నారు. భయం అంటే దేని గురించి? ఏదో కత్తితో పొడుస్తారు జాబ్ తీస్తారని కాదు. ఎస్, నా జాబ్ నిజాయితీగా చేయాలి, లక్షల్లో జీతం తీసుకుంటున్నా అని చెప్పి ఇప్పుడున్న సీఎండీ గారికి పాదాభివందనాలు చేస్తున్నాను. వాళ్ళు కూడా నిన్న మా ఎస్సీ గారికి ఫోన్ చేశారు, స్కారా సర్కిల్, సార్ సార్ మేము మెయింటెనెన్స్ నాకు పర్మిషన్ రాలేదంటే, కోటేశ్వరరావు నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నా సీఎండీ పేసీ 8ంటికి అండి, సీఎండీ పేసీ దగ్గర. ఏం సార్ మరి ఎట్లా సార్ పర్మిషన్ అంటే, సీఎండీ గారు ఇంకా రాలేదు, ఫీల్డ్ మీద ఉన్నారన్నారు. అంటే ఎస్సీలు సీఎండీలు నైట్ 8-9 దాకా ఫీల్డ్ మీద ఉంటే ఇంకా ఏదో రకంగా తప్పుడు చేయడం తప్పది. ఎవరైనా సరే నేనున్నాను అక్కడ, నేనేం పని చేస్తానో అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా తాత్కాలికంగా ఉన్న వాళ్ళతో సరిపెట్టుకుంటూ ముందుకు వెళ్తాను. కానీ ఎక్కడో ఉన్న ఆయన్ని, ఆయన సీనియారిటీ ఉన్నాడు, ఆయన అరే భయ్ సీనియారిటీ లేదు, తోలు లేదు, తొక్కలేదు, ఇన్ని రోజులు సీనియారిటీ ఎక్కడ పోయిందండి? చెప్పండి మీరు. ఇన్ని రోజులు లేని సీనియారిటీ ఇక్కడ మీకు ఎట్లా గుర్తొచ్చింది? ఇది తాత్కాలికంగా అనుకూలమైన పద్ధతిలో అనుకూలమైన అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళే పెట్టారు తప్ప దీంట్లో ఏదో రాజకీయం చేసి తప్పునైనా దయచేసి ఎవరి పార్టీకి వ్యతిరేకంగా కానీ పార్టీకి అనుకూలంగా కానీ జనాల్ని రెచ్చగొట్టడం కానీ ఉద్యోగస్తులు భయభ్రాంతులు గురి ఉద్యోగస్తులకు అన్యాయం జరిగినప్పుడు ఇప్పటికైనా సరే మీరు కనుక ఇవాళ పేపర్లు ఇచ్చిన చాలా మంది నేను మొత్తం చదవలేదు, నాకేం అవసరం అండి, అన్ని పైన ఉన్న తోక చుక్కలనైనా నైట్ లెక్క పెట్టవచ్చు. కానీ ఇటువంటి మన స్వార్థపూరితంగా పేపర్లో రేపించిన మ్యాటర్ని చదవాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి చెప్తున్నా, ఆ నాయకులు మీకు దండ పెడుతున్నా, నా నంబర్ కూడా మీకు అందరికీ తెలుసు, నాకు ఫోన్ చేయండి. ఇప్పటికీ వేల కోట్ల కుంభకోణం మీరు రికవరీ చేయండి. నిజంగా వ్యవస్థ మీద మీకు పట్టుతో ఉంటే, ఉద్యోగస్తుల మీద న్యాయం ఉంటే వేల కోట్లు వస్తే మనకు జీపీఎఫ్ వస్తుంది, పెన్షన్ వస్తుంది, వ్యవస్థ కూడా పటిష్టంగా బలిష్టంగా ఉంటుంది. వేల కోట్లకు సంబంధించిన నా దగ్గర పర్ఫెక్ట్ ఆధారాలు ఉన్నాయి, మీకు అన్ని చూపించడానికి రెడీగా ఉన్నానని తెలియజేస్తూ, దయచేసి ఇక నుంచి కూడా యాజమాన్యంపై విష ప్రయోగం, విష ప్రచారం, దుష్ప్రచారం, లేదా మనమేదో ఆశించి మనకేదో కావాలి అని చెప్పి, లేదా మన పబ్లిసిటీ గురించి యాజమాన్యాన్ని మనం నిందించడం సరికాదు అని తెలియజేస్తూ, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులారా మీరు కూడా నన్ను అర్థం చేసుకుని నా నుండి సహకారం 100% రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యుత్ వినియోగదారులందరూ రోజుకు 10 మంది ఫోన్ చేస్తున్నారు. నాకు ఇప్పటికీ కోటేశ్వరరావు అనే ఫేస్బుక్ ద్వారా దాదాపు 65,000 మంది ఫాలోవర్స్ ఉన్నారంటే అర్థం చేసుకోండి. ఇప్పటికీ ఫుడ్ కార్పొరేషన్ కి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ ఏపీలో ఆయన సోషల్ మీడియాను వాడుకొని అందరినీ చైతన్యం కలిగిస్తూ వ్యవస్థలో ఉన్న లోటుపాట్లను బహిర్గతం చేస్తున్న ఫుడ్ కార్పొరేషన్ ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్ అధికారి గారికి నిజంగా నేను ఆదర్శంగా తీసుకుని మీకందరికీ భవిష్యత్తులో కూడా మంచి మంచి వార్తలు అందించడానికి, ఇక నుండి మీకందరికీ మంచి మంచి సలహాలు సూచనలు ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో విద్యుత్ ఉద్యోగస్తులతో పాటు ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నా. మీ పవర్ కోటేశ్వరరావు.